ఒక దినమందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుని ఉండెను. బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. జనులందరూ ధరణి నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, విత్తువాడు విత్తుటకు బయలుదేరెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. పక్షులు వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని చోట రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని విత్తనములు ముండ్ల పొదలో పడెను. ముండ్ల పొదలు ఎదిగినప్పుడు అవి వాటిని అణిచివేసెను. అయితే కొన్ని విత్తనములు మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను అని అనెను. చెవి గలవాడు వినుగాక అని చెప్పెను. తరువాత శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావు అని అడగగా, పరలోకపు రాజ్యపు మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నదని చెప్పి, విత్తువాని గూర్చిన భావము వినుడని చెప్పి, ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము విని దానిని గ్రహింపక ఉండిన ఎడల దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే. రాతి నేల విత్తబడిన వాడు వాక్యము విని దానిని సంతోషంతో అంగీకరించువాడు. అయితే వాడిలో వేరు లేనందున కొంతకాలం నిలిచును గాని వాక్యం నిమిత్తం శ్రమ అయినను హింస అయినను కలుగగానే వాడు అభ్యంతరపడును. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే కాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడు అగును. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యమును విని దానిని గ్రహించువాడు. అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించును అని అనెను.